ఒకనాడు పాండవులు కౌరవులు కలిసి ఉద్యానవనంలో బంగారు బంతితో ఆడుకోసాగారు. భీముడు నోటితో గట్టిగా ఊదితేనే అల్లంత దూరానికి ఎగిరిపడే ఆ బంతి, ఇక అతడు తన బలాన్నంతా ఉపయోగించి కాలితో తంతే బంతి రోదసిలోకి ఎగిరిపడాలి. అయితే అది చిత్రంగా రోదసిలోకి ఎగిరిపడక నూతిలోకి జారిపడింది. నూతిలో పడిన బంతిని బయటకు తీసే ఉపాయం ఏ రాకుమారునికి తెలియకపోవడంతో అంతా ఆ నూతి చుట్టూ చేరి లోపలి బంతిని నిస్సహాయంగా చూడసాగారు. అదే సమయానికి ధనుర్బాణాలు ధరించి ద్రోణుడు అటుగా వచ్చాడు. నూతి దగ్గర గుమ్మికూడి ఉన్న రాజకుమారులను చూశాడు. ఏమైంది బాబు అని అడిగాడు. పిల్లల సమాధానం చెప్పేలోపుగా అతను నూతిలోకి తొంగి చూసి విషయాన్ని గ్రహించాడు. బంతి కోసమా అని అడిగాడు మళ్ళీ. అవును అన్నారు ముక్తకంఠంతో అంతా. మీరంతా రాకుమారులు అనుకుంటాను. అనుమానాన్ని నివృత్తి చేసుకునేందుకు అడిగాడు ద్రోణుడు. అవును, మేము పాండురాజు కుమారులం, పాండవులం అన్నారు పాండవులు. అవునవును, మేము కురురాజ కుమారులం, కౌరవులం అన్నారు కౌరవులు. అంటే మీరంతా శస్త్ర విద్యలో పేరెన్నికగన్న కృపాచార్యుని శిష్యులు, అవునా అడిగాడు ద్రోణుడు. అవును అన్నారు అంతా. కృపాచార్యుని శిష్యులై ఉండి నూతిలో పడ్డ బంతిని తీయలేకపోతున్నారా? ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు ద్రోణుడు. అందుకు సమాధానం ఏం చెప్పాలో తెలియక తలలు వంచుకున్న రాజనందనులను చూశాడు. బాధపడకండి, నేను తీస్తాను, నా ధనుర్విద్యను వీక్షించండి అని బాణాన్ని మంత్రించి బంతికి గురిపెట్టాడు. బాణం వెళ్ళి బంతికి నాటుకుంది. దాని పుంకంపై మరో బాణాన్ని గురిపెట్టాడు. అలా బాణం మీద బాణం గురిపెట్టి ఆఖరి బాణాన్ని తన చేతికి అందేట్టుగా ప్రయోగించి నూతిలోని బంతిని సునాయాసంగా పైకి తీశాడు ద్రోణుడు. బాణం నుండి బంతిని వేరు చేసి దానిని క్షత్రియ పుత్రులకు బహూకరించాడు. ఆ బహుకృతిని సంతసించిన రాకుమారులు ద్రోణుని వెంటబెట్టుకొని భీష్ముణ్ణి సమీపించారు. జరిగిందంతా తాతకు పూసగుచ్చినట్టుగా చెప్పారు. తమరి పేరు అని అడిగాడు భీష్ముడు. ద్రోణుడు అని చెప్పాడు. ఆ మాటకి మిక్కిలిగా సంతోషించాడు భీష్ముడు. వెదకబోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదే. మీ ధనుర్విద్యా పాండిత్యం గురించి విని మిమ్మల్నే మా రాకుమారులకు గురువును చేయాలని సంకల్పించాను. అనుకున్నదే తడువుగా ఇలా మీరే కరుణించారు. చాలా ఆనందంగా ఉంది అన్నాడు భీష్ముడు.
నైపుణ్యంలో కానీ, పరాక్రమంలో కానీ, శస్త్రాస్త్ర పాండిత్యంలో కానీ మీరు ఆ భార్గవ రాముణ్ణే మించినవారు. మా అదృష్టం మీరు ఈ విధంగా ఇక్కడికి దయచేశారు. కృపాచార్యునితో పాటు ఇకపై మీరు కూడా మా రాకుమారులకు ఆచార్యులై ఇక్కడే ఉండండి. నేటి నుంచి మా సామ్రాజ్య సంపత్తికంతటికీ మీరే అధినాథులు, అస్త్ర విద్యాదేశికులు అన్నాడు మళ్ళీ. అంగీకరించండి అని ద్రోణుని హస్తాలను అభ్యర్థన పూర్వకంగా అందుకున్నాడు. సరే అన్నాడు ద్రోణుడు. ధృతరాష్ట్ర పాండుకుమారులను దగ్గరగా తీసుకున్నాడు. ఒకనాడు రాకుమారులను ఉద్దేశించి ఇలా అన్నాడు. శిష్యులారా, నాకు ఒకానొక కోరిక ఉన్నది. అది మీ వల్లనే నెరవేరే అవకాశం ఉన్నది. అందుకని అడుగుతున్నాను. మీ శస్త్ర విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత గురుదక్షిణగా నా కోరిక తీర్చగలిగే మొనగాడు మీలో ఎవరైనా ఉన్నారా? ఉంటే ముందుకు రండి. ముందుకు వచ్చేందుకు ఏ రాకుమారుడు ఉత్సాహం చూపలేదు సరికదా, ధైర్యం చాలక ఒకరినొకరు చూసుకొని వెనకడుగు వేశారు. అయితే అర్జునుడు మాత్రం ముందుకు ఉరికాడు. గురుదేవా, మీ కోరిక అది ఎలాంటిదైనా సరే గురుదక్షిణగా నేను తీరుస్తాను. మీ అనుగ్రహ భాగ్యం కలిగిన నాకు సమస్త లోకాల్లో అసాధ్యమన్నది లేదుగాక లేదు అన్నాడు అర్జునుడు. చేతులు జోడించి ద్రోణునికి నమస్కరిస్తూ నిలుచున్నాడు. చూడముచ్చటగా అనిపించాడు అర్జునుడు. అతనిని అభిమానంగా అక్కున చేర్చుకొని కళ్ళు చెమర్చుకున్నాడు ద్రోణుడు. రాకుమారులకు ధనుర్విద్యాభ్యాసం ప్రారంభమయ్యింది. సూతపుత్రుడు కర్ణుడు కూడా అదే సమయంలో కౌరవ కుమారులతో కలిసి ధనుర్విద్యాభ్యాసం ప్రారంభించాడు. ఆనాటి నుంచే కర్ణునికి అర్జునుడంటే అసూయ మాత్సర్యాలు ఏర్పడ్డాయి. శరసంధానంలో అర్జునుని మించిపోవాలని అనుక్షణము అతను ప్రయత్నింపసాగాడు. ఆ కారణంగానే దుర్యోధనుడు కర్ణుని చేరదీశాడు. అర్జునుడంటే అశ్వత్థామ కూడా అసూయ. ధనుర్వేదంలో తనను మించిన వారు ఉండకూడదని అశ్వత్థామ అభిలాష. అయితే అర్జునుడు తనని మించిపోతున్నాడని తెలుసుకొని బాధపడేవాడు. ఆ బాధలోనే ఒకనాడు వంటవానితో చెప్పాడు, అర్జునునికి ఎన్నడూ చీకటిలో భోజనం వడ్డించకు అని. సరే అన్నాడు వంటవాడు. అయితే ఒకనాడు రాత్రి రాకుమారులు భోజనం చేస్తుండగా పెనుగాలికి అక్కడ దీపాలు ఆరిపోయాయి. చీకటిలో తినడం మానుకున్నారంతా. అర్జునుడు మాత్రం మానలేదు. అతని భోజన ధోరణికి ఏమాత్రం అంతరాయం కలగలేదు. దాంతో అలవాటైతే చీకటిలో కూడా ఏ పనైనా సునాయాసంగా చేయగలననిపించి అర్జునుడు ఆ రాత్రి చీకటిలో బాణ ప్రయోగాన్ని అభ్యసించసాగాడు. దిక్కులు పిక్కటిల్లేలా అర్జునుని ధనుష్టాంకారం విని అతను తనని అన్ని విధాలా మించిపోతున్నాడని గ్రహించాడు అశ్వత్థామ. బాధతో కుంగిపోయాడు. చీకటిలో శరసంధానం చేస్తున్న అర్జునుని చూసి ఆనందపడ్డాడు ద్రోణుడు. అతనిని సమీపించాడు. అర్జున, బాగుందయ్యా, నీ శరశాస్త్రాభినవేశం నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తోంది. అంతేకాదు, నీ గురుభక్తి కూడా నన్నెంతగానో ఆకట్టుకుంటోంది. అందుకని నీకు వరం ఇస్తున్నాను. నాకు తెలిసిన అస్త్ర విద్యా రహస్యాలన్నీ నీకే పరిమితం చేస్తాను. అంతేకాదు, ఈ శాస్త్రంలో నిన్ను మించి ఎవ్వరూ ఉండకుండా చేస్తాను. ఈ విషయంలో నా జాగ్రత్తలో నేను ఉంటాను అన్నాడు. కృతజ్ఞుని అన్నాడు అర్జునుడు. అన్నట్టుగానే ఆనాటి నుంచి అర్జునునికి తనకు తెలిసిన అత్యద్భుత శస్త్ర ప్రయోగ రహస్యాలన్నీ ఉపదేశించాడు ద్రోణుడు. ద్వంద్వ సంకీర్ణ యుద్ధ పద్ధతుల్లో మెలకువలు నేర్పాడు. గజాశ్వ రథ పదాన సంగ్రామ భేదాలతో చెప్పుకోదగిన ప్రావీణ్యం కల్పించి వివిధ వ్యూహాలను ఛేదించే క్రమాన్ని తెలియజేశాడు. గదా ఖడ్గ సమరాలలోనూ మిగిలిన ఆయుధ వీర విహారాలలోనూ విశిష్ట కౌశలాన్ని కలగజేసి అర్జునుని అందెత్తున అంతెత్తున నిలిపాడు ద్రోణుడు. అర్జునుని చూసి ఇటు కర్ణుడు అటు అశ్వత్థామ విపరీతంగా బాధపడేటట్టు చేశాడు.